కలర్ కనపడలేదా?
దొరికిండు దొరికిండు దొరికిండు.
ఓకే, ఇయ్యాను ఇగిలి.
ఈ అని
ఆ, ఇప్పుడు సూపర్.
ఓకే, సూపర్.
నేను ఎప్పుడు తీ- ఎప్పుడు చూడాలని నేను ఆ, ఆ.
నేను చెప్తాను, నువ్వు అంటాను
రెడీనా?
ఏం జరిగింది అంటానండి.
ఏం జరిగింది అని మెల్లగా తీస్తావు అనమాట. జ్ఞానోదయం.
రెడీ.
రెడీ.
స్టార్టింగ్ నుంచి తీసుకుంటారా?
ఎక్కడి నుంచి? ఇది నుంచి.
ఆ.
రెడీ
ఆ, ఏ, నువ్వు నేను నిలబడు. ఆ, అది తాగుతాడు. Ready, rolling, action.
ready Ready. లై లై అలాగే ఉండు.
అరవేందయ్యా అరవవు.
అయితే గురువు ఉంది
Cut cut cut.
Sir, ఇది కొడుతున్నారు సార్ మీరు.
నాది ఏం జరిగింది
వాచిపోయింది సార్ అంటవా?
అట్లా నేను తీయలేదండి.
డైలాగ్.
మరి తీయాలా?
ఫాస్ట్ ఫార్వర్డ్ నేను లేచేంత వరకు.
ఆ, అది ఓకే.
ఇప్పుడు
లేచినాక దయాలు
నేను మూసుకుని ఉన్నాను అలాగా.
ఇప్పుడు డైరెక్ట్ లే
ఈయన డైలాగ్ మిస్ అయ్యాడు.
ఆ, లేదండి.
ఇప్పుడు ఏం లేదు, ఇదంతా ఫాస్ట్ ఫార్వర్డ్, డైలాగులు ఏమి ఉండవు.
ఆ.
ఓన్లీ ఇలా విచిత్రమైన అవతారంతో ఇట్లా లేస్తాడు అనమాట. కట్టు.
అయితే అయితే కురుకుల దయ్యం ఉంది,
అప్పుడు నేను నేను చూడడానికి ఏం జరిగింది అనాలి.
దయ్యం ఉంది, కురుకురే
ఆ, ఏం జరిగింది నేను అన్నాను
కుర్కురే దయ్యము.
దయ్యం ఉంది.
అయితే కురుకుల దయ్యం ఉంది.
కదండి, ఏం జ-
ఏం జరిగింది? జ్ఞానోదయం అయింది. లేవండి.
ఏం జరిగిందని స్పెట్స్ మీద కానీ ఏం జరిగిందని ఉంది.
ఏం జరిగింది ఇట్లా ఇలా తీయండి. డైలాగ్ చెప్తాడు. దయ్యం ఉంది, కురుకురే దయ్యం ఉంది.
ఏం జరిగింది?
ఏం జరిగింది అప్పుడు అన్నారు. కురుకురే దయ్యం ఉంది అనగానే ఏం జరిగింది అంటే జ్ఞానోదయం అయింది. బాటిల్ ఎత్తుకొని లేయండి అంటాం. చలో,
కొంచెం మెల్లగుంటానా సారే కొడుతున్నారు,
నేను అసలే కొట్టలే.
అదే ఎక్కువ.
వాయిస్తున్నారు. ఇది వాయిసే పోయింది. అబ్బో మీదే అంత కొట్టి కొడుతున్నారు మీరు.
ఎవడు వచ్చేది? ఎట్టెట్ట పోయింది అది? పిన్ను పోయింది.
మీరు కొట్టే కొట్టుడికి
మన వాళ్ళే కదా అని న్యాచురల్గా వేసాను నేను.
ఆ కొట్టండి, ఏం కాదు, చెప్తున్నా నేను అంతే.
దీన్ని ఎట్లా మరి చేయించుకొని రావాల్సిందేనా?
తలిగించుకుంటే పోయిందా ఇప్పుడు? అది
పిన్ను పిన్ను లేదు.
ఇది
కంప్లీట్ పోయిందా?
ఆహా.
ఇది ఈ మూల ఉంటాయి, ఈ మూల పోయింది, అది ఎక్కడ పడిపోయింది, ఇది దొరకదు అది.
అది ఎక్కడ దొరుకుతుంది? అంత చిన్న దొరకడు కష్టం కానీ ఇలా.
చలో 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 కొట్టేద్దాం.
తర్వాత చూద్దాం.
రమణ వైట్ పెడుతున్నావా?
అక్కడ అది కనబడుతుంది చూడు, అది ఇగో ఇక్కడ
ఇక్కడ నువ్వు కొంచెం వంగితే నాకు ఐడియా వస్తుంది. ఇది కాదు, ఇదేనా?
ఆ.
దాన్ని అనుకుంటా రైట్.
అంతే.
అయ్యా
ఇంకోటి ఉంటుంది దీనికి, అదో ఇది చిన్న మూల ఉంటుంది.
ఆ మూల పిన్ను కావాలి, చిన్న పిన్ను కావాలి.
పిన్ను పిన్ను ఉంటుంది.
పట్టారే అన్నాం.